బీసీలకు మేలు ఇదేనా ఏడు దశాబ్దాలైనా గుర్తింపు ఏది కేసన శంకర్రావు నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం పేడూరు నందు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట అధ్యకుడు కేశన శంకర్రావు ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్ర్యం లభించి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినా ఇంతవరకు బీసీలకు సరైన ప్రాతినిధ్యం జనాభా దామాషా ప్రకారం లేదని బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారని ఇకనైనా బీసీ జనాభా దామాషా ప్రకారం సీట్లు కేటాయింపు జరపాలని బీసీలను దూషిస్తే అట్రాసిటీ చట్టం తీ తీసుకురావాలని ఇండస్ట్రియల్ పాలసీ ప్రకటించాలని బీసీలకు జనాభా ధామాషా ప్రకారం రాజ్యాంగ పదవులు కేటాయించాలని కుల వృత్తులను ప్రోత్సహించాలని వారు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పలమాల శ్రీహరిరావు మండల అధ్యక్షులు నిమ్మల రమేష్ ద్వారకా సీను మన్నెం రామాగౌడ్ వినోద్ కుమార్ కిషోర్ రషీద్ సీను మండల బీసీ సంక్షేమ సంఘం కార్యకర్తలు అధిక సంఘ అధ్యక్షులైనటువంటి రమేష్ గారు ప్రెస్ మీట్ని ఆర్గనైజ్ చేయడం నేను జిల్లా అధ్యక్షులు అయినటువంటి రావుని మన ప్రెస్ వాళ్ళకి తెలియజేస్తూ యాక్చువల్గా మనం ముందు నుంచి కూడా మెయిన్గా అడిగేది బీసీ సంక్షేమ సంఘ కుల జనగణన అంటే ఆ కుల జనగణన బయటకు వస్తే అంటే అది ఎవరెవరు ఎంతమంది ఉన్నారో దాని కరెక్ట్ డేటా ఏ రోజైతే బయటకు వస్తుందో అప్పుడే మనకి క్లియర్ కట్గా ఎవరెవరికి ఎంతెంత పోవాలనేది మేమే చెప్తాం మాకేమి ఓసీలు ఎంతమంది ఉంటే అవి ఇచ్చేయండి ఓసీలు సపోజ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలంటే గివ్ ఫిఫ్టీ పర్సెంట్ ఓసీస్ వి డోంట్ మైండ్ నైంటీ పర్సెంట్ ఉన్నారా ఓసీస్ ఇవి నైంటీ పర్సెంట్ బేస్డ్ ఆన్ పాపులేషన్ క్యాస్ట్ వైజ్ ఒకసారి టోటల్గా డేటా తీయండి ఎందుకు తీయండి నేను చెప్తున్నాను కదా ఎయిటీ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ ఓసెస్ ఉంటే పర్సెంట్ రివండ్ అని చెప్తున్నాను కదా మేము సేమ్ బేసిస్లో బేసిడ్ ఆఫ్ పాపులేషన్ మాకు కూడా రాజకీయ రిజర్వేషన్ ఉంటే కానీ మాకు బాగుపడే ఆవశ్యకత ఎటువంటిది వాళ్ళు లాస్ట్ సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మనం చూస్తే ఎస్సీ ఎస్టీ బీసీలు ఎలా ఉన్నారా అని అంటే ఈరోజు కూడా అలాగే ఉన్నారు మరి రిజర్వేషన్ వల్ల అట్లీస్ట్ కొంతమంది అయినా కూడా ఈ ఎంప్లాయ్మెంట్లో కానీ మిగతా వాటిలో ఎంతో కొంత వృత్తిలోకి వచ్చింది మరి అది కూడా తొక్కేశారు ఏ విధంగా తొక్కేశారా అంటే నైన్టీన్ నైన్టీలో రిఫార్మ్స్ అనేది ఒకటి తీసుకొచ్చి ప్రైవేటైజ్ చేసి ఆ ఎంప్లాయ్మెంట్ కూడా లేకుండా ఏ విధంగా రిజర్వేషన్ చేయాలి అని చెప్పి ఈ విధంగా మనది ఈ ప్రైవేటైజేషన్ తీసుకొచ్చారు మరి ఎస్సీ ఎస్టీస్ కెట్రాసిటీ ఉంటే ఈరోజు ఎంతో కొంత భయపడుతున్నారు మరి బీసీల పైన జరిగే దాడులు విపరీతంగా ఉన్నాయి మరి వాళ్ళకు కూడా అదే టైం చట్టాన్ని ఇమీడియట్గా తీసుకురావాలనేది మేము ఇంకపోతే మేము అడిగేది కుల జరగడం అడుగుతుంటే టెన్ పర్సెంట్ ఓసీలకి రిజర్వేషన్ పెట్టారు ఎకనమికలీ వీకర్ సెక్షన్ అని అది ఎంతవరకు ఆయన బీహార్ డేటా తీసుకుంటే వాటి సిక్స్టీన్ పర్సెంట్ ఉంటే దాంట్లో యాక్చువల్గా పూర్ ఎకనామికల్లీ వీకర్ ఉన్నది సిక్స్ టు సెవెన్ పర్సెంట్ ఉంటే వాటికి టెన్ పర్సెంట్ అలా ఇస్తావు ఏ బేసిస్ పైన ఇస్తావు ఇటువంటి అన్ని అవకతవకలు మేము అడగడం లేదు కాబట్టి అసలు ఎవరు పొలిటికల్గా కూడా ఎవరు దాని గురించి ఈవెన్ బీసీస్ వస్తూ దాని వాయిస్ లేకడం గవర్నమెంటు ప్రొఫెషనల్ కాలేజెస్లో చాలా వరకు మేనేజ్మెంట్ కూడా అంటున్నాను నేను అంటే బీసీ ముందుగా మీడియా మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు రాయలసీమలో పర్యటన భాగంగా తిరుపతి చిత్తూరు కర్నూలు అనంతపూరు పర్యటించుకుంటూ ఈరోజు మరి నెల్లూరు జిల్లా అధ్యక్షుడు పల్మ శ్రీహరి గారి నాయకత్వంలో ఈరోజు మరి సర్వేపల్లి నియోజకవర్గం ఈ గ్రామంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి నియోజక అధ్యక్షులు రమేష్ గౌడ్ గారికి ఈ సమావేశానికి వివిధ పులసంఘ నాయకులు మహిళా మంత్రులందరూ కూడా పేర్కొన్న హృదయపరం నమస్కారాలు ఇంతవరకు కూడా బీసీని పలు రాజకీయ పార్టీలు ఓట్ బ్యాంక్ రాజకీయాలుగానే చూస్తున్నారు తప్ప ఈ సంస్థ రంగాల్లో జనాభా నిష్పత్తి ప్రకారంగా వారి వాటాకి వారికి ఇవ్వాలని ఏ రాజకీయ పార్టీకి లేకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన ఈ రోజున కులవృత్తులన్నీ కూడా అంతరించిపోయినాయి కులవృత్తులన్నీ కూడా ఇతర సామాజిక వర్గాల వారు ఈ కులవృత్తులు చేసుకోవటం వల్ల బీసీ కులాల్లో పుట్టి కులవృత్తిని నమ్ముకున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళ యొక్క కులవృత్తులు కూడా ఆఖరికి ఆధిపత్య కులాల వారే మన లాగేసుకున్నటువంటి పరిస్థితిని మనందరికీ కూడా తెలుసు ఇక్కడ రాజకీయాల్లో కూడా రిజర్వేషన్ కావాలి ఎందుకంటే రాజకీయంలో రిజర్వేషన్ అనేది అన్ని రాజకీయ పార్టీలు కూడా చట్టసభల్లో బీసీలకి జనాభా నిష్పత్తి ప్రకారంగా రిజర్వేషన్ కావాలని కొన్ని దశాబ్దాల నుంచి కూడా మేము ఉద్యమాల పోరాటాలు చేస్తూ ఉంటాం కానీ రాజకీయ పార్టీలన్నీ కూడా ఏదైనా కూడా మా జనాభా నిష్పత్తి ప్రకారంగా ఒక యాభై ఉంటే ఇవన్నీ కూడా రాజకీయ రిజర్వేషన్ అని కులకణాంకాలని కానీ చట్టసభల్లో రిజర్వేషన్ కానీ ఈ బీసీ సామాజిక వర్గాలకి ఏ రకమైన పరిస్థితులు కూడా ఆలోచించకుండా దీనికి ఉపయోగపడే పరిధిగా ఏ ప్రభుత్వాలు కూడా నిర్ణయం తీసుకోవట్లేదు ఆ రోజున మండల సిఫార్సు దేశవ్యాప్తంగా కూడా బీపీ మండల్ ఈ దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా తిరిగి ఈ అణగారిన వర్గానికి దేశం మొత్తం కూడా వీళ్ళ యొక్క పులవృత్తులు కానీ వీళ్ళు సమాజంలో ఏ విధంగా కోల్పోతూ ఉన్నారు విద్యా ఉద్యోగ రంగ అవకాశాలు కోల్పోతూ ఉన్నారని ఆలోచనతో ఆ రోజున మరి మండల సిఫార్సు కమిటీ కూడా ఆ రోజు పురాతీ దేశాయి ఈ దేశ ప్రధానిగా ఉండి కమిషన్ నియమించారు ఆ విధంగా ఆయన భారతదేశం మొత్తం కూడా తిరిగి బిపి బిందేశ్వర ప్రసాద్ అంటే బీహార్ ముఖ్యమంత్రిగా చేశాడు ఆయన పార్లమెంట్ సభ్యుడు కూడా చేశాడు ఆయన ఒక నివేదికను తయారు చేసి ఆనాడు కేంద్ర ప్రభుత్వం మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇస్తే అది తీసుకెళ్లి బుట్ట దాఖలు చేసి పక్కన పడేసినటువంటి పరిస్థితి కూడా మనందరూ కూడా చూశాం ఆ రోజున మరి దేశంలో ఉన్నటువంటి శరత్ యాదవ్ ములాయం సింగ్ లల్లు ప్రసాద్ యాదవ్ వీళ్ళందరూ కూడా కేంద్ర మంత్రులు కలిసావు పార్లమెంట్ సభ్యులు కలిసాం అయ్యా మీరందరూ కూడా ఈ పార్లమెంట్ సమ్మింప చేయండి పులకణాంకాలు లెక్కించడానికి అవకాశం ఉంటుంది ఈ దేశంలో మనం ఎంత జనాభా అనేటువంటి విషయాన్ని తేల్చాలని చెప్పి అనేక తప్పలుగా మరి పోరాటం కూడా జరిగింది దాదాపు ఎనిమిది రాష్ట్ర రాజకీయ పార్టీలు ముఖ్యమంత్రి తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించారు అదేవిధంగా దేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా కుల గణాంకాలు లెక్కించాలని చెప్పని వారు కూడా మాకు ఆ రోజున మద్దతు తెలియజేయడం జరిగింది ఢిల్లీలో ఇరవై రెండు రాష్ట్రాల వాళ్ళు మరి జంత్ర దగ్గర ప్రజా సంఘాలన్నీ కూడా వచ్చి మాకు మద్దతు తెలియజేశారు ఈ రకమైన పరిస్థితుల్లో మేము అందరం కూడా మద్దతు కూట ఈ దేశంలో బీసీ వర్గాలు అన్ని రంగాల్లో అన్యాయం జరుగుతూ ఉంది కేంద్రంలో కానీ రాష్ట్రాల్లో కానీ మాకు కులగణాంకాలు గణాంకాలు లెక్కించాలని చెప్పని అనేక తప్పలుగా మేము పోరాటాలు చేస్తున్నా కూడా ఈ రాజకీయ పార్టీలకి మా మీద సానుభూతి మరి మా మీద మరి ఏ రకమైన అభిప్రాయం కలగట్లేదు కానీ ఓట్లు వచ్చేవారికి మేము వాళ్ళందరికీ మాకు ఏంటి మీకు ఏంటి మేము వచ్చేస్తాం అని చెప్పాడు నేను బీసీ ప్రజాప్రతినిధి కూడా వస్తూ ఉన్నాను వాడు కూడా వచ్చి మాకు ఓట్లు వేయండి మీ సమస్యల మీద మేము పరిష్కారం చేస్తూ ఉంటారు కానీ తేరా వచ్చి వాడు గెలిచి మన చక్కసభలు గెలిన తర్వాత ఏ రకమైనటువంటి మాట మాట్లాడారు ఎందుకు మాట్లాడాలంటే ఆ పార్టీ ముఖ్య అతిథిగా చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కెసి శంకర్రావు గారికి అదేవిధంగా మరి పెద్దలకు మీడియా మిత్రులకు అందరికీ కూడా నా నమస్కారం నా పేరు గురం ద్వారకా శ్రేణు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘానికి రాష్ట్ర విభజన ఉపాధ్యక్షులు ఉన్నాను నేను అన్ని పార్టీలను కూడా కోరేది ఏంటంటే బీసీలకి అనేది అన్యాయం చేయకోకుండా న్యాయం చేస్తారని భావిస్తూ నేను కోరుకుంటున్నాను మరి పార్టీలు కొన్ని పార్టీలు రేవు దాటేంత వరకేమో గోడమల్లన్న అంటున్నారు రేవు దాటినాకేమో గోడ అంటున్నారు అలా లేకుండా ఉంటారని చెప్పని నేను ఆశిస్తూ మా బీసీలకి న్యాయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ సోదరులకు అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు కేసీఆర్ శంకర్రావు గారికి మన జిల్లా అధ్యక్షుడు పల్మాల శ్రీహరిరావు గారికి ఇక్కడ చేసిన బీసీ సోదరులకు మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వక నా నమస్కారాలు ఇప్పుడు మన సర్వేపల్లి నియోజకవర్గంలో నూతనంగా నేను బాధ్యతలు తీసుకొని ఒక రెండు నెలలు అవుతా ఉంది అదేవిధంగా ఐదు మండలాల కమిటీలు కూడా వేయడం జరిగింది ఇంకా రాబో రోజుల్లో పూర్తి స్థాయి గ్రామ స్థాయి నుంచి ఈ కమిటీలు పూర్తి చేసి మన బీసీలు బలోపేతానికి బాగా కృషి చేస్తామని అదేవిధంగా ఎన్నో ఏళ్ల నుంచి మన బీసీలు అనగదొక్కుతున్న ఈ అగ్ర కులాలని అగ్ర కులాల నుంచి మన బీసీలని కాపాడుకుంటానికి ఈ బీసీల కుల ఎన్నో కుల సంఘాలు ఉన్నాయి అదేవిధంగా అన్ని అన్ని కుల సంఘాలని ఒక తాటి మీదకి తీసుకొచ్చి రాబో రోజుల రాజ్యాధికారం సాధించుకునేదానికి మేము తప్పకుండా కృషి చేస్తాం అదే కాకుండా ఇక్కడ మా సర్వేపల్లి నియోజకవర్గానికి సపోజ్ తీసుకుంటే అరవై ఐదు పర్సెంట్ మా బీసీ ఓటు బ్యాంక్ ఉంది ఓన్లీ ఓటు బ్యాంక్గానే వాడుకుంటా ఉన్నారు మమ్మల్ని కష్టపడేది గ్రౌండ్ వర్క్ చేసేదంట ఒక బీసీ బీసీ నాయకులు తర్వాత అధికారం వచ్చిన తర్వాత అనుభవించేది మాత్రం ఒక ఓసీకి సంబంధించి నాయక్ కుర్చీలో కూర్చుంటారు వచ్చి అదే కాకుండా ఇప్పుడు మనం ముతుకూరు పోర్టు విషయం తీసుకోండి కనీసం రెండు వేల మంది మన బీసీ అక్క చెల్లెమ్మలు అన్నదమ్ముళ్ళు రోజు రోజువారి కూలి కింద పనికి వెళ్తూ ఉంటారు రెండు వందల యాభై రూపాయలు పొద్దున్న ఎనిమిది గంటలకి అక్కడికి పనికి వెళితే సాయంత్రం ఐదు గంటల దాకా రెండు వందల యాభై రూపాయలకి కూలికి వాళ్ళు చేస్తూ ఉన్నారు నిద్రలేసి సాయంత్రం దాకా అలాగా బొగ్గులో కష్టపడి పనిచేస్తుంటే రెండు వందల యాభై రూపాయలు వస్తుంది మన బీసీ సోదరులు ఇప్పుడు దాకా దాని మీద ప్రశ్నించే దానికి ఎవరు వెళ్ళలేదు త్వరలోనే దాన్ని కూడా తీసుకొస్తాం రెండు వందల యాభై రూపాయలకి ఉదయం నుంచి సాయంత్రం దాకా మన బీసీ సోదరులు కష్టపడతా ఉంటే ఇక్కడ గత ప్రభుత్వం ఏం చేస్తుంది వాళ్ళని చూసుకొని మన బీసీ సోదరులకు అండగా నిలబడి వాళ్ళకి జీతాలు పెంచేదానికి కానివ్వండి కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ ఉద్యోగ ఉద్యోగస్తులు కానివ్వండి అదే కాకుండా జింకోలో కానివ్వండి ఏపీ జింకోలో కానివ్వండి ఇక్కడ కంటైనర్ టర్మినల్ ధరలు వెళ్ళిపోయినప్పుడు పదివేల మంది రోడ్డును పడ్డారు ఇప్పుడు దాని విషయం కూడా చాలామంది పోరకాడుతూ ఉన్నారు మన బీసీ సంఘాలు కూడా వాళ్ళకి మద్దతు ఇస్తూ ఉన్నాయి అంతేకాకుండా మన బీసీల సమస్యల పట్ల ప్రతి గ్రామంలో ఏ బీసీకి అగ్రకులాల నుంచి ఏ ఆపదొచ్చినా మన బీసీ సంఘాలన్నీ కలిసికట్టుగా ఉండి వాళ్ళకి అండగా నిలబడతామని ఈ ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా